శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. భారతీదేవివై బ్రహ్మకిల్లాలివై పార్వతీదేవివై పరమేశురానివై పరగ శ్రీ లక్ష్మివయ్యి గౌరమ్మ భార్య వైతివి హరికిని. ఎన్నెన్న రూపాలు ఏడేడు లోకాలు ఉన్న కోరికలన్నీ జనులకు సమకూర్చగా కన్న తల్లి వైతివి గౌరమ్మ కామధేను వైతివి గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. ముక్కోటి దేవతలు సక్కాని కాంతలు ఎక్కువగా నిన్ను కొలిచి పెక్కు నోములు నోచి ఎక్కువ వారైరిగా గౌరమ్మ ఈ లోకముల నుండియో. నల్లవరి బియ్యము మల్లె మొగ్గలు లేత తెల్ల వజ్రంబులు ముల్లోకముల నేలే తల్లిని దంతమ్ములు గౌరమ్మ దానిమ్మ బీజమ్ములు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. నిగనిగా మనియేటి నగుమోము చూచి జగతి పున్నమి నాడు చంద్రుణ్ణి ఓడించే సొగసైన నీ తిలకము గౌరమ్మ చూసితే ఆనందము. తమరి కంటెక్కువ దైవమెవ్వరు లేరు తమకింపు పుట్టింపు సకల లోకమ్ముల క్రమముచే పాలింపగా గౌరమ్మ కన్నుల పండుగాయే గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. బాలలు వృద్ధులు ప్రౌఢాంగనలు కన్య ప్రాయపు కాంతలు పరగాశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని గౌరమ్మ భక్తిని అందు నిలిపి శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. తొమ్మిది దినములు నెమ్మనమ్మున పొంగి అమ్మలక్కలు కూడి ఆస్తితో తమకున్న సొమ్ములు ధరించగా గౌరమ్మ శోభనమ్మని పాడుచు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. బంగారు పువ్వులు బతుకమ్మయని పేర్చి మంగళమ్మున నిన్ను మధ్యలా నిలిపి రంగురంగుల పువ్వులు గౌరమ్మ రాశి తంగెడు పువ్వులు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. కట్ల పుష్పమ్ములు తామర పువ్వులు తలగోడు పువ్వులు గన్నేరు పువ్వులు పొట్ల పువ్వులు చల్లుతూ గౌరమ్మ పొగడ పువ్వుల నింపుతూ శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. పారిజాతమ్ములు పైడి తంగెడు పూలు గోరెంట పున్నెలు గురివింద మల్లెలు తీరు రుద్రాక్ష పూలు గౌరమ్మ పేరైన సుమజాతులు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. పన్నీరు అత్తరు పచ్చిగంధమ్ములు పరిమళమ్ములు బుక్క బాగైన కస్తూరి పసుపు కుంకుమ గుప్పుతూ గౌరమ్మ పాటలెన్నో పాడుచూ శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. పాలమీగడలట్లు పానకమ్ము జున్ను పోలెలు మౌడీలు నూల ముద్దలు మేలు చక్కెర గర్జలు గౌరమ్మ మేలుగా నర్పింతురు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. నూటొక్క పువ్వులు కోటి నోములు నోమ మేటిగా కాంతలు ఆటపాటలతోటి మాటికి నిన్ను మెప్పగా గౌరమ్మ మంగళారతులు పాడగా శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. కోరి ఈ రీతిగా చేరి పూజింతుము చారు సుందరములైన సౌభాగ్యములనిచ్చి కారుణ్యములేమి మీ గౌరమ్మ కల్పై వసగు మాకు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. పైరు పంటలు పల్లెటూర్లలో పాడి ఆవులు పిల్ల పాపలతో నిండుగా ఎల్ల కులముల వారిని గౌరమ్మ చల్లగా చూడవమ్మా శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. పాడిన వారికి పాట విను వారికి జోడు పల్లాకీలు జడతారు గుర్రాలు చూడ సొంపైన గజములు గౌరమ్మ వేడుకతో నిచ్చును శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ.